అలాగే మూడవ రిజైన కార్పొరేట్గా నుంచున్నటువంటి కొక్కిలు గడ్డ లక్ష్మీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను ప్రతి విషయంలో ఒంటి మహిమలు బతుకుతున్నారంటే అనుకునే స్కాలర్షిప్స్ కానీ ఏదైనా వాటర్ విషయంలో కానీ ఏంటైనా వచ్చి అన్నా అంటే పంపుతాడు అక్కడ కరెంటు విషయంలో కానీ ఏదైనా అవి వారి అంత ముందు అందరూ ముగ్గురు అందరూ బాగా చూస్తాం మెయిన్ ఏంటంటే ఉన్నాము అంతే కాలేదు మేము అర్థం అవి అక్కడ చేస్తా ఉమ్మా చేస్తా ఉమ్మా చేయ మాకు ఇక్కడ గుర్తు ఎక్కువ చేయండి అది ఒక్కటే మీరు దృష్టిలో పెట్టడం మా ఎమ్మకాయ ఇక్కడ లేదు అసలు కొట్టడం లేదు మేడం ఇక్కడ ఈ ఏరియా ఒకటే అది కాదు చాలా మన ఒంగుల్లోనే దోమలు మందు ప్రస్తుతంగా కొట్టాలా కాళ్ళు సరిగ్గా క్లీన్ చేయాలా శుభ్రత ఫస్ట్ ఉండాలి కదా మన మనుషులకి అద్దెకు ఉంటున్నాము సొంతలో ఉంటున్నాము దోమ ప్రాబ్లమ్ చాలా ఎక్కువ ఉంది మేడం దాని గురించి ఫస్ట్ యాక్షన్ తీసుకోవాలా ముందుకి లేవు ఎల్లు లేవు అట్లాంటి వాళ్ళని మీరు ఈసారి కోరుకుంటున్నాం మీ దగ్గర అందరి తరపు నుంచి నేను కోరుకుంటున్నాను నాకు కూడా లేదు కానీ నాలాంటి వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు కష్టపడుతున్నారు రెంట్లు కట్టుకోకుండా చాలా ఇబ్బందిగా ఉంటున్నారు ఈసారి ఇన్విటేషన్ చేసి మీరు లేని వాళ్ళకి సలహాలు చేసినట్లుగా మీరు నేను కోరుకుంటున్నాను సమస్యలో వస్తారు పోతారు చాలా మంది కానీ ఇట్లాంటి పని చేసిన వాడు ఎప్పటికీ గుర్తుగా ఉండిపోతారు మన చంద్రబాబు నాయుడు సారు చాలా మంది మనసులో ఉన్నారు వస్తారు అని నమ్మకం ఉంది మేమందరం ట్రై చేస్తాం మాట్లాడదామని వచ్చాము అందరూ బాగా అంటే గ్యాదరింగ్ చాలా సంతోషం అమ్మా ఈ రోజు అంతా ఇక్కడ ముందుగా ఈ డివిజన్ లో ప్రతి ఒక్కరు చెప్తున్నారు రాజేంద్ర గారు సీజన్య గారు మంచి పనులు చేసిన మాకు లెగ్జర్ అతను అందరికీ ఇంకా ఫస్ట్ అడిగిందన్న మీకు సంబంధించిన కమిటీ హాల్ కమిటీ హాల్ అనేది ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు లేకపోతే మన గవర్నమెంట్ వచ్చాక మీరు అందరూ డివిజన్ అంతా కలిసి ఎక్కడైనా స్థాయికి చూసుకొని వాళ్ళంతా వచ్చి చెప్తే సంపత్సరే జిలాతీగా తప్ప కూడా దాని మీద చూస్తారంటానంటాను కమిటీ హాల్ నుంచి ఇంకొకటి డ్రైనేజ్ చెప్పారు ఇందకే చెప్తూ ఉన్నారు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు తను అంతా కట్టేసి కొంచెం ఆగిపోయింది అని చెప్పని ఆ మిగిలిన ఆగిపోయి కూడా అంటే చాలా చోట్ల కొంచెం కొంచెం పనులు పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ జనాభా కంపల్సరీ పూర్తి చేస్తారు అన్ని కూడా అన్ని చోట్ల అది అవుతాము ఇంకొకటి చెప్పారు ముందు మాకు ఇక శుభ్రత కావాలి కదా దోమలు ఇవన్నీ చెప్పారు ఇప్పుడు మనం గవర్నమెంట్ లేదు కదమ్ మీరు ఈ సాలక్ష్యం మున్సిపాలిటీ వాళ్ళు నిలదీయండి ఏం చేస్తున్నారు అని చెప్పండి మన గవర్నమెంట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి అర్థమవుతుంది ఇంకొకటి చూడండి అమ్మాయి చేసుకోండి కంపల్సరీ జనార్దన్ గారు ఎలా చేసేవారో ఒకసారి రాత్రులు కూడా తిరిగి మున్సిపాలిటీ వాళ్ళని పెట్టుకుని రోడ్లు క్లీనింగ్ డ్రైనేజ్ క్లీనింగ్ వాటర్ విషయంలో కానీ అన్ని కంపల్సరీ సరి వాళ్ళు ప్రతి విషయంలోనూ అతను ఏంటంటే డ్రైనేజ్ అప్పుడు కంపల్సరీ రోడ్ క్లీన్ చేయడం కానీ దోమల ముందు పట్టడం గాని రోడ్లు క్లీన్ చేయడం అన్ని ఉండేయమ్మా ఇప్పుడున్న పరిస్థితి మీకు అర్థమవుతుంది నేను చెప్పక్కల మీరే ఫేస్ చేస్తున్నారు ఏంటంటే విషయాలు అంటాను అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా మీరు చూసుకుంటారు అంతా కూడా మీకు అవుతుందా లేదా ఒక్కసారి మాకు చెప్పండి ఆ విషయాల్లో అంతా కూడాను అది ఒకటమ విషయం మళ్ళీ ఇంకొక చెప్పారు మంచి నీళ్లు కరెక్ట్ అండి మంచి నీళ్ళు జనార్దన్ గారు ఉన్నప్పుడు ఏం చెప్పేవారు అంటే మున్సిపాలిటీ వాళ్ళకి రాత్రులు ఎక్కడ కూడా వాటర్ ఇవ్వద్దు అంతా పగలేవండి అంటే రాత్రిలో నీళ్ళు ఇస్తాం వల్ల ఇబ్బంది పడతారు చాలా మంది అలా కాకుండా పగలంతా నీళ్ళు ఇవ్వమని చెప్పేవాళ్ళు అప్పుడు ప్రతిరోజు నీళ్ళు రావడం కూడా చేసేదంత ప్రోత్సవాల అమృత ప్రభుత్వం ద్వారా కానీ అది కొంచెం ఆగిపోయింది అది మన గవర్నమెంట్ అప్పుడు లేకపోయేటప్పుడు ఆగిపోయింది ఆ పైప్ లైన్ పూర్తవాల దానివల్ల ఆ పైప్ లైన్ పూర్తయి ఉంటే మనకి కంపల్సరీ ప్రతిరోజు రోజు నీళ్లు నీళ్ళు వచ్చాయి అదొక సమస్య పెండింగ్ ఉంది అది కూడా కంపల్సరీ రేపు పూర్తవుద్ది జరాకు వచ్చిన తర్వాత ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటి మీరు అనుకుంటుంది చాలా పట్టాలి మీరంతా చూస్తున్నారు కొప్పోర్ దగ్గర చాలా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇల్లు అయిపోయినాయి అంతాను ఆ ఇల్లు అంతా ఎయిటీ పర్సెంట్ అయిపోయిన ఇల్లు పూర్తి చేయలేకపోయారు ఇప్పుడు అదే పూర్తి చేసి ఇచ్చుంటే ఎప్పుడొక్క ఎయిటీ పర్సెంట్ ఇల్లు ఇంకా చాలా చోట్ల ల్యాండ్ ఎక్విజేషన్ చేస్తారు ఇళ్ళ స్థలాల కోసం ఇల్లు ఇవ్వడం కోసమే అంతా ప్రతి ఒక్కరు పేర్లు ఎవరు కూడా ఎవరు ఇల్లు లేదు అనుకోకూడదు ప్రతి ఒక్కరు ఇల్లు చంద్రబాబు నాయుడు చేశారు అంత జనార్దన్ గారు అంతా కూడా అన్ని చేపించి అర్థం చేస్తుంటే ఎయిటీ పర్సెంట్ ఇల్లు దగ్గర ఆగిపోయినాయి చాలా చోట్ల అన్ని అవన్నీ కూడా కంపల్సరీ పూర్తి చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి చాలా మంది కట్టినట్టున్నారు కదా డబ్బులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడాను అవన్నీ కంపల్సరీ అయిపోతుంది మన గవర్నమెంట్ వచ్చే వస్తాయి వీళ్ళందరికీ కూడాను దాని మీద ఎలాంటి అనుమానం అక్కర్లేదు ఎవరికీ కూడాను ఇంకా ఏమన్నా చెప్పాలమ్మో ఏమన్నా అడగాలి ఇంకా తప్పకుండా అమ్మా మీరు రండి మాట్లాడుతున్నాం అదే అంటే ఎప్పుడు ఎవరన్నా ఎలా మహిళ వస్తే కంపల్సరీ జనా అందరితో మాట్లాడతారు దాంట్లో సమస్య లేదు హండ్రెడ్ పర్సెంట్ మీరు రావచ్చు మీ సమస్య చెప్పొచ్చు తప్పకుండా ఎప్పుడు